దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా ఐశ్వర్యమును కలుగజేయువాడు. నీ దేవుడు ఐశ్వర్యమును కలుగజేస్తాడట. అయితే నువ్వు ఎలా ఉంటే, ఎలా ప్రార్థన చేస్తే నీకు దేవుడు ఐశ్వర్యమును కలుగజేస్తాడు? చూడండి, సొలొమోను ప్రార్థన చేసి ఉన్నాడు. ఏమని ప్రార్థన చేసి ఉన్నాడంటే, ఈ నీ గొప్ప జనములకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనముల మధ్యను ఉండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము అని చెప్పేసి అని దేవుని దగ్గర సొలొమోను రాజుగా ఉండి న్యాయమైన తీర్పును మంచి ఏలుబడి చేయుటకు కూడా నాకు జ్ఞానము వివేచన దయచేయమని ప్రార్థించి ఉన్నాడు, మొరపెట్టి ఉన్నాడు, అడిగి ఉన్నాడు, వేడుకొని ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆయనతో అంటున్నటువంటి మాట ఏంటంటే, అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను, నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక, నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఒక రాజు స్థితికి వచ్చిందంటే ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, డబ్బును సంపాదించుకోవాలి, ఆస్తిని కూడబెట్టుకోవాలి, తన వారంటూ ఎవరైనా ఉన్నట్లయితే వారందరినీ కూడా ప్రయోజకులుగా చేయాలని వారి ఆలోచన ఉంటుంది. అధికారిగా, రాజుగా ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి సొలొమోను అలాంటివి ఏవి కూడా కోరకుండా దేవుని దగ్గర అడుగుతున్నటువంటి మాట, జ్ఞానమును వివేచనను నాకు దయచేయము, తెలివిని నాకు దయచేయము అని అడుగుతున్నాడు. దేవుని దగ్గర ఎందుకు అడుగుతూ ఉన్నాడు? దేవుని బిడ్డలారా, ఆయన పరిపాలించే వారందరూ కూడా దేవుని ప్రజలై ఉన్నారు. ఆయన పరిపాలించేటటువంటి వారందరూ కూడా దేవుని ప్రజలుగా ఉంటూ ఉన్నారు. కాబట్టే దేవుడు అంటున్నాడు అక్కడ, నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు. ఎంత అద్భుతమైన మాట.
మనం ఒక సీఎంను పెట్టుకుంటాము, ఒక పిఎంను పెట్టుకుంటాము. మన పైన ఇంకా చిన్న చిన్న వాళ్ళు ఎంతోమంది అధికారులుగా ఉంటూ ఉన్నారు. వారు ఎవరైనా సరే దేవుని జనాంగం ఇది, వారికి న్యాయం చేయడానికి తెలివిని జ్ఞానమును నాకు దయచేయి అని అడుగుతారా అండి? శారీరకంగా చూసుకున్నటువంటి స్థితిలో మనం ఉన్నట్లయితే వారు ఎంతగానో ఆస్తులు కూడబెట్టుకుంటారు, తన వారంటూ ఉన్నవారిని ప్రయోజకులుగా చేసుకుంటారు. కానీ సొలొమోను రాజు ఉండి ఆ మాట అడగలేదు. దేవుని ప్రజలను నేను పరిపాలిస్తూ ఉన్నాను, ఈ ప్రజలందరూ భూమి మీద దేవుని వలన కలిగి ఉన్నారు, ఈ ప్రజలకి నేను న్యాయము చేయాలి అని, న్యాయము చేయబడాలని, న్యాయమైన తీర్పు అక్కడ జరగాలి, న్యాయమైన తీర్పు నేను అక్కడ చూపించాలి అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అందుకు దేవుడు సెలవిచ్చిన మాట, ఐశ్వర్యమునైనను ఘనతనైనను ఇంకా ఏది కూడా సొమ్మునైనను నువ్వు ఏది కోరుకోలేదు, తెలివిని జ్ఞానమును వివేచన కోరుకున్నావు గనుక అని దేవుడు ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాట. చూడండి, వాక్యం సెలవిస్తుంది. దినవృత్తాంతములు 2వ గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనము. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను అని చెప్పెను. దేవుని బిడ్డలారా, రాజు అయినటువంటి సొలొమోను అడిగినటువంటి మాటను బట్టి సొలొమోనుకు దేవుడిచ్చినటువంటి కార్యము, దేవుడిచ్చినటువంటి అద్భుతము, దేవుడు చేసినటువంటి ఆశ్చర్యము ఏంటిదంటే, నీకన్నా ముందుగా ఉన్నటువంటి రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగనటువంటి ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నేను నీకు ఇస్తానయ్యా. నువ్వు ఇవేవి అడగలేదు నన్ను, నా జనులని వారికి మేలు కలగడానికి జ్ఞానమును వివేచనను న్యాయమైన తీర్పు తీర్చేటటువంటి స్థితిని నాకు దయచేయని నువ్వు అడిగి ఉన్నావు. కానీ వాటన్నిటికన్నా మించినవిగా నువ్వు అడిగి ఉన్నావు కాబట్టి వాటిని కూడా నేను నీకు దయచేస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా దేవుణ్ణి నీవు జ్ఞానము వివేచన తెలివిని అడిగినట్లయితే ఈరోజు దేవుడు నీకు కూడా ఐశ్వర్యమును కలగజేస్తూ ఉంటాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడెను. అలాగే నీవు దేవుని నమ్మినట్లయితే నీ దేవుడు నీకు మేలును చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన దేవుడైనటువంటి ఆయన యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయవాడు.
కానీ ఈరోజు నువ్వు సొలొమోనుకు కలుగజేసినటువంటి మాటని నమ్మి విశ్వసించినట్లయితే నీ దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీతిమంతులకు మేలు అనేది ప్రతిఫలంగా వచ్చును. యెహోవా నీతిమంతులని ఆశీర్వదించువాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, అబ్రహామును విస్తరింపజేసిన దేవుడు, అబ్రహామును వర్ధిల్లజేసిన దేవుడు నిన్ను కూడా ఆ రీతిగా చేస్తాడు. సొలొమోను చేసిన ప్రార్థన నీ నోటి నుండి వచ్చినట్లయితే సొలొమోనుకు ఐశ్వర్యమును కలగజేసిన వాడు, ఘనతను కలగజేసిన దేవుడు ఈ దినమున నీకు నీ కుటుంబానికి ఐశ్వర్యమును ఘనతను కలగజేసి నిండారుగా ఆయన మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.